ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం సం సూర్యాయ నమః. మీ యొక్క పూర్వజన్మ అలాగే మీ యొక్క వంశంలో పాపకర్మలు చేస్తూ వస్తున్న తరుణంలో పొందినటువంటి ప్రారబ్ధ ఆగామి సంచితల్లో ఉన్నటువంటి పాపకర్మ ఏదైతే ఉందో దాన్ని క్యారీ చేస్తూ మీ వంశం మొత్తం ఇబ్బంది పడుతున్నప్పుడు మీ యొక్క జాతక చక్రంలో ఆ గ్రహం రవిగా మీరు గుర్తించినట్లయితే, రవికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే తొందరగా ఆ సమస్యలోంచి బయటపడతారు. అయితే రవి కానీ మీ యొక్క జాతక చక్రంలో దోషయుక్తంలో ఉన్నాడు అని మీరు భావించినప్పుడు ఇంకా మిగతా కర్మలో అవన్నీ పక్కన పెట్టినా రవి మనకు దోషంగా ఉన్నాడు మన జాతకంలో అని మీరు గమనిస్తే, తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఏదైనా ఒక హోమం అనేది చేయించుకోవటం, ఇంట్లో చేయటం మంచి ఫలితాలు ఇస్తుంది. అది ఆదిత్య అవ్వచ్చు, సుదర్శన హోమం అవ్వచ్చు, ఏదైనా మంచి హోమం అందరూ కుటుంబ సభ్యులందరూ పార్టిసిపేట్ అవ్వటం అనేది ఇంపార్టెంట్ అనమాట అక్కడ. అలాగే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఖర్చును భరించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చేయటం అంటే మీ సమస్యకి వాళ్ళందరూ భరించడం ఏంటి అంటే నేను చెప్పింది మీ వంశానికి సంబంధించిన దాంట్లో. అదేవిధంగా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో రవికి కూడా ఏదో ఒక హోమం అనేది మీరు చేసుకున్నా కూడా శుభ ఫలితాలు పొందుతారనమాట. శుభం భవతు. ఇంకొక విషయం, మనం ఈ కుటుంబ సమేతంగా చేసే ఈ పరిహారంలో హోమం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుందన్నమాట. చాలా ముఖ్య స్థానం వహిస్తుంది. మీరు ఈ హోమం చేసిన దాన్ని, ఆ యొక్క హోమ ద్రవ్యాన్ని ఒక హోమగుండం లాంటివి తెప్పించుకొని, అందరూ హోమద్రవ్యం అని దొరుకుతుంది, మహర్షి హోమద్రవ్యం అని ఉంటుంది. దాంట్లో 1108 వనమూలికలు ఉంటాయి. అనేక రాష్ట్రాల నుంచి, అనేక అరణ్యాల నుంచి సేకరించినవి మహర్షి హోమద్రవ్యం రుద్రాక్ష వైభవంలో మీకు లభిస్తుంది. సో ఆ యొక్క మహర్షి హోమద్రవ్యాన్ని తెప్పించుకొని మీరు అవి మీ యొక్క కుటుంబ సభ్యులందరూ మీ యొక్క ఇంటి ఎవరింట్లో అయితే మెయిన్గా చేయాలనుకుంటున్నారో ఆ ఇంట్లోనే ఒక హోమద్రవ్యం, హోమగుండాన్ని రెడీ చేసుకుని ఒక రాగి పాత్రలో హోమగుండం చేసుకోవచ్చు. లేకపోతే మనకి 21 ఇటుకలు పెట్టుకొని కూడా 36 ఇటుకలతో కానీ ఒక హోమగుండం లాగా తయారు చేసుకొని దాంట్లో ఈ యొక్క అగ్ని జ్వాలను రగిలింపజేసి చక్కగా ఈ హోమద్రవ్యాన్ని అందరూ కూడా దోసిళ్ళతో కానీ గుప్పిడితో కానీ తీసుకొని కళ్ళకద్దుకొని మా యొక్క సమస్య తొలగిపోవాలి అని చెప్పి దాన్ని ఆ హోమ గుండంలో వేసి ఆవు నెయ్యి సమర్పించి ఆ యొక్క హోమగుండాన్ని రగిలింప చేయాలి. అలా ఆ జ్వాలలో మీ అందరూ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ జ్వాలల చుట్టూ తర్వాత అది మొత్తం భస్మం అయిపోతుంది కదా, ఆ బూడిద ఏదైతే ఉందో దాన్ని పారే నదిలో అంటే ప్రవహించే నదిలో కలపాలి. అది ఒకళ్ళు బాధ్యత తీసుకొని దాన్ని పారే నదిలో ప్రవహించే నదిలో కలిపినట్లయితే మీ యొక్క సమస్యలు చాలా చాలా తొందరగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇది మొత్తం కూడా కుటుంబానికి సంబంధించిన సమస్య ఉండాలి. అంటే ఆ వంశం సంబంధించిన సమస్యను మీరు గుర్తించినప్పుడు ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తుంది. అలాగే అసలు మాకు ఏ సమస్య ఉందో తెలియదు, ఏదో సమస్యలు వస్తూనే ఉంటాయి కదా, మేము గుర్తించలేకపోతున్నాం, అయినా కూడా మేము చేయొచ్చా? చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు, మంచిదే కదా. ఒకవేళ మన పూర్వీకులు చేసిన దోషం చిన్న చిత్తగా ఉన్నా అది ఇప్పుడు ఇంకా మనల్ని ఏం చేయకుండా, పూర్వీకులు అంటే వాళ్ళ అబ్బాయినే చేయాలి కదా, వాళ్ళ అబ్బాయిని చేయకుండా వాళ్ళ మనవణ్ణి చేయకుండా మీ మనవాళ్ళు ముని మనవాళ్ళుగా మీరున్నప్పుడు ఇప్పుడు మీకు రావటం ఏంటి? అలాగే ఇప్పుడు కూడా చేయకుండా మీ ముని మనవాళ్ళకు రావచ్చేమో కదా. కాబట్టి ఇది రెమెడీ మీకు సమస్య లేకపోయినా కూడా మీరు చేయటం వల్ల మీ పూర్వీకుల నుండి పొందినటువంటి సంక్రమించినటువంటి ఆస్తులు ఎలా అయితే మీరు అనుభవిస్తున్నారో పాపకర్మలు కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. ఆ పాపకర్మల అనుభవానికి మీకు రాకపోవచ్చు, మీ మనవాళ్ళకు రావచ్చేమో, మీ కొడుకులకు రావచ్చేమో, మీ పిల్లలకు రావచ్చేమో కదా. అలా కాకుండా ఈ ముందుగానే ఈ రెమెడీ చేయటం వల్ల ఆ సమస్య అంతా కూడా ఇక్కడే భస్మీపట్లం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రెమెడీని చక్కగా చేయడానికి ప్రయత్నించండి.